హాయ్ అండి. ఈరోజు షార్ట్లో అయితే మనము డోరీ అనేది పైన వైపున కుట్లు కనిపించకుండా అయితే ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో ఈ షార్ట్లో అయితే చూడండి. రాని వాళ్ళకైతే బాగా యూజ్ అవుతుంది, వచ్చిన వాళ్ళైతే వీడియోని స్కిప్ చేసి వేరే వీడియో అయితే చూడొచ్చు. ఇక్కడ నేను డోరీ పెడతాను చెప్పిన కదండి, దానికోసం నేను బ్లౌజ్లోంచి వచ్చిన క్లాతే ఇది. బ్లౌజ్లోంచి వచ్చిన క్లాత్ని డోరీకి అట్లనే హ్యాంగింగ్స్కి అయితే యూజ్ చేస్తున్నా. ఇక్కడ 2 లేయర్స్ అయితే పెట్టమన్నారని చెప్పేసి 2 లేయర్ల కింద నేను ఈ విధంగా కుట్టే అయితే పెట్టుకుంటా అండి. మనము ఎప్పుడైనా కనిపించకుండా అంటే కుట్లువి పైన వైపున కనిపించకుండా నీట్ ఫినిషింగ్ ఉండాలంటే ఫస్టే మనము డోరీ అనేది రెడీ చేసుకోవాలి. రెడీ చేసుకున్న తర్వాత మనము హెమ్మింగ్ పట్టి పెట్టుకోకముందే ఈ విధంగా ఇక్కడ చూస్తారు కదా, దానిపైన మనం ఎక్కడైతే డోరీ అనేది పెట్టుకోవాలో ఒక షోల్డర్ నుంచి 3-3.5 ఇంచెస్కి ఈ విధంగా చూసుకొని ఇట్లా డోరీ అనేది కుట్టుకోవాలి. చూస్తారు కదా, రఫ్ స్టిచ్ అనేది ఖచ్చితంగా వేసుకోవాలండి. చూస్తారు కదా, ఈ విధంగా వేసుకున్న తర్వాతనే మనము హెమ్మింగ్ పట్టి అనేది పెట్టుకోవాలి. ఫస్ట్ డోరీ అనేది రెండు వైపులు అయితే కుట్టడం కంప్లీట్ అయిపోయిందండి పైన వైపు నుంచి చూస్తారు కదా ఈ విధంగా. తర్వాత మనము హెమ్మింగ్ చేసుకునే పట్టి అయితే ఈ విధంగా నీట్గా ఇక్కడ రబ్ చేయాల్సిన అవసరం అయితే ఉండదండి. ఆల్రెడీ మనము డోర్ అనేది రబ్ చేసుకున్నాం కాబట్టి మళ్ళీ ప్రత్యేకంగా రబ్ చేయాల్సిన అవసరం అయితే లేదు. కుట్టుకున్న తర్వాత పైన వైపున ఇట్లా పావు పావు ఇంచ్ అయితే హెమ్మింగ్ పట్టి అనేది ఫోల్డ్ చేసుకోవాలి. చూస్తారు కదా, పావు పావు ఇంచు ఇచ్చుకొని హెమ్మింగ్ పట్టి అనేది ఫోల్డ్ చేసుకొని దాన్ని లోపల వైపు తిప్పి హెమ్మింగ్ చేసుకుంటే పర్ఫెక్ట్గా అయితే సెట్ అయిపోతుందండి. మనకు పైన వైపున ఎటువంటి థ్రెడ్ అయితే కనిపించదు. మనం వేసుకున్న కుట్టు ఏమి కనిపించకుండా బ్లౌజ్ బ్యాక్ సైడ్ నుంచి చూసినా కూడా డోరీ దగ్గర మంచి లుక్ అనేది ఉంటుంది. చూస్తారు కదా, మీకు చూపిస్తా చూడండి, ఈ విధంగా ఉంటుంది. కొన్ని కొన్ని బ్లౌజెస్కి పైన వైపు నుంచి చేస్తారు కాబట్టి పైన కుట్టది కనిపించి కొంచెం చూడడానికి అంత బాగుండదు కదా. ఈ విధంగా ట్రై చేస్తే మంచి లుక్ అయితే ఉంటుందండి. ఇది మాత్రం హెమ్మింగ్ పట్టి పెట్టక ముందే డోరీ పెట్టిన తర్వాతనే హెమ్మింగ్ పట్టి పెడితే ఈ విధంగా మనకు ఎక్కువంటి కుట్లు కానీ కనిపించకుండా బ్లౌజ్ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. ఇక్కడ బ్లౌజ్ మొత్తం కంప్లీట్ అయిపోయింది కాబట్టి సైడ్స్ అవి వేసేసుకున్నాండి. హెమ్మింగ్ అయితే చేసుకోవాలి బ్లౌజ్ అనేది. ఇంతేనండి, చూస్తారు కదా, నీట్గా బ్లౌజ్ అనేది కంప్లీట్ అయితే చేసుకున్నా. యూస్ఫుల్ అనిపిస్తే ఒక చిన్న లైక్ ఇచ్చి ఛానల్ని కొంచెం సపోర్ట్ చేయండి, ఓకేనా? Thanks for watching అండి.